ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
తెలంగాణ బిసి విద్యార్థి విభాగం నాయకుడు Amberpet division contestant corporator Rajasekhar Gangaputra జన్మదిన సందర్భంగా విద్యానగర్ టీఆర్టీ క్వార్టర్స్లో గల అనాథాశ్రమంలో పిల్లలకు పండ్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా రాజశేఖర్ గంగపుత్ర మాట్లాడుతూ ఇలాంటి అనాథ ఆశ్రమంలో తెలంగాణలో ఉండకూడదని, అనాథ పిల్లలను సమాజ నిర్మాతలుగా తీర్చిదిద్దే కార్యక్రమం ప్రభుత్వం చేయాలని, పేద పిల్లలందరికీ ఉచిత విద్య పీజీ వరకు అందించే విధంగా ప్రభుత్వ విద్యా విధానంలో నిర్మాణం ఉండాలని, పేద కుటుంబాలకు పేద పిల్లలకు ఉచిత విద్య నాణ్యమైన ఆరోగ్య భద్రత కల్పించినప్పుడే తెలంగాణ ఆరోగ్య తెలంగాణగా భారతదేశ నిర్మాణ తెలంగాణగా అవతరిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అనిల్, సాయి, ఉదయ్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.